శివన్న ఆయన బీఎస్ఎఫ్ జవాను. ఈయన పని ఏమి, విఆర్ఓతో అశోక్ కుమార్, అశోక్ బాసరి అశోక్ అని విఆర్ఓ, ఇతనితో మ్యూటేషన్ గురించి పని మీద వచ్చినాడు. ఆ మ్యూటేషన్ చేయడానికి కోసము ఈయన 40,000 రూపాయలు డిమాండ్ చేసినాడు. 40,000 రూపాయలు డిమాండ్ చేసినాడు అని చెప్పి నిన్న మాకు కంప్లైంట్ ఇచ్చినాడు. ఈ రోజు మేము ఆ 40,000 రూపాయలు ఇచ్చి పంపించినాము అతనికి. అతను తీసుకుంటా అంటే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. ఇది.
అమౌంట్ పెట్టారు. అమౌంట్
పండి. సరే, సరే, జరగ.
మాట్లాడి చెప్తే అయిపోయా. అయిపోయి మనం ఏమన్నా అయిపోయి ఆస్తి సార్ ఏమన్నా?
శివన్న ఆయన బీఎస్ఎఫ్ జవాను. ఈయన పని ఏమి, విఆర్ఓతో అశోక్ కుమార్, అశోక్ బాసరి అశోక్ అని విఆర్ఓ, ఇతనితో మ్యూటేషన్ గురించి పని మీద వచ్చినాడు. ఆ మ్యూటేషన్ చేయడానికి కోసము ఈయన 40,000 రూపాయలు డిమాండ్ చేసినాడు. 40,000 రూపాయలు డిమాండ్ చేసినాడు అని చెప్పి నిన్న మాకు కంప్లైంట్ ఇచ్చినాడు. ఈ రోజు మేము ఆ 40,000 రూపాయలు ఇచ్చి పంపించినాము అతనికి. అతను తీసుకుంటా అంటే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. ఇది నేను అశోక్ కుమార్, అశోక్ దాసరి అశోక్ అనే అతను. ఇతను ఏ పల్లె అది? పల్లె మీకే తెలుసు. నల్ల చెరువు అనే దానికి విఆర్ఓ ఇతను. ఇతని దగ్గరికి ఈయన కంప్లైంట్ వచ్చి శివకుమార్ అనే వ్యక్తి వచ్చినాడు. వచ్చి ఆయన BSF retired DSP ACB Kurnool. వీళ్ళిద్దరు పెద్ద మనుషులు. సార్ వచ్చి లెక్చరర్, ఇంకొకరు ఈ సార్ వచ్చి లెక్చరర్. వీళ్ళిద్దరు పెద్ద మనుషులు. తర్వాత మాకు
జయరామ.